ఒక పడవ యజమాని తన పడవల్లో ఒకదానికి రంగు వేయించాలని అనుకున్నాడు. అతను ఒక రంగులు వేయించేవాడిని పిలిచి పడవను చూపించాడు. కానీ యజమాని అతనికి ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాడు. ఆ పడవకి ఒక రంధ్రం ఉంది అని. అయినప్పటికీ రంగులు వేసేవాడు యజమాని చెప్పినట్లే తన పని మొదలుపెట్టాడు. రంగు వేస్తుండగా పడవలో ఒక రంధ్రం ఉందని గమనించి దాన్ని కూడా బాగు చేయాలని అనుకున్నాడు. రంగు వేసే పని పూర్తి చేసి ఎవరికీ చెప్పకుండా ఆ రంధ్రాన్ని కూడా బాగు చేశాడు. దానికి అదనపు డబ్బులు కూడా అడగలేదు. కొన్ని రోజుల తర్వాత యజమాని పని మీద పక్క ఊరికి వెళ్లాల్సి వచ్చింది. పడవలోని రంధ్రం గురించి అతను పూర్తిగా మర్చిపోయాడు. అతను లేని సమయంలో అతని ఇద్దరు కొడుకులు కొత్తగా రంగులు వేసిన పడవను చూసి చేపల వేటకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. తండ్రి తిరిగి వచ్చేలోపు తాము తిరిగి వచ్చేస్తామని వాళ్ళు అనుకున్నారు. యజమాని అనుకున్న దానికంటే తొందరగా తిరిగి వచ్చాడు. తన కొడుకులు పడవలో సముద్రంలోకి వెళ్లారని తెలుసుకుని కంగారు పడ్డాడు. అతను తన పనివాళ్లను, కుటుంబాన్ని పిలిచి కొన్ని పడవలను సముద్రంలోకి పంపించి తన కొడుకుల కోసం వెతకమని చెప్పాడు. పడవలోని రంధ్రం గురించి పూర్తిగా మర్చిపోయి తాను ఒక పెద్ద తప్పు చేశానని, దానివల్ల తన కుటుంబానికి తీరని నష్టం జరుగుతుందని అతను భయపడ్డాడు. అందరూ తీరం దగ్గర కంగారు పడుతూ ఉండగా కొడుకులు అదే పడవలో సురక్షితంగా తిరిగి రావటం చూశారు. వారిని చూడగానే అతని ఆనందానికి అవధుల్లేవు. ఆనందంతో కళ్ళల్లో నీళ్లు నిండి ఉండగా అతను పడవను పరిశీలించి ఆ రంధ్రాన్ని ఎవరు బాగు చేశారో అర్థం చేసుకున్నాడు. మంచి అంటే ఎవరు చూడకపోయినా అవసరమైన పని చేయటం. కొన్నిసార్లు మనం చేసిన తప్పును మర్చిపోయి ఉండవచ్చు, కానీ మనం చేసిన సహాయం మనల్ని కాపాడుతుంది. మనం చేసే చిన్న పని కూడా ఒకరి జీవితాన్ని కాపాడవచ్చు.